తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారా? కర్నూలు ఉమ్మడి జిల్లాలో పలు నియోజకవర్గాల్లో కేఈ ప్రభాకర్ కు అనుచర అభిమాన గళం ఎక్కువగా ఉందని, చాలా నియోజకవర్గాల్లో తన ఇన్ఫ్లుయెన్స్ చూపించగలుగుతానని గతంలో కేఈ ప్రభాకర్ అన్నారు. తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే లేక ఎంపీ సీటు ఖచ్చితంగా తనకే వస్తుందని కేఈ ప్రభాకర్ ఆశిస్తూ వచ్చారు. కానీ ఎటువంటి సీటు కేఈ ప్రభాకర్ కు తెలుగుదేశం పార్టీ చీఫ్ నారా చంద్రబాబు నాయుడు కేటాయించకపోవడంతో పార్టీ మారుతారన్న ప్రచారం జోరుగా జరుగుతూ ఉంది.
మాజీ మంత్రి కె ప్రభాకర్ ఉన్నారు. కర్నూలు ఎంపీ ఎమ్మెల్యే సీట్ దక్కలేదని మనస్తాపంతో ఉన్నారాయన. అనుచరులతో కలిసి వైసీపీలో చేరాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది.
ఇటువంటి సమయంలో కేఈ ప్రభాకర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతారా? అక్కడ చేరితే వైసీపీలో సీటు వస్తుందా రాదా విషయాలు చర్చించాకే కేఈ ప్రభాకర్ పయనం ఉంటుందని తెలుస్తూ ఉంది. గత ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ తరపున డోన్ ఎమ్మెల్యే అభ్యర్థులుగా కేఈ కుటుంబం నుండి పోటీ చేస్తూ వచ్చారు. మరి ఈ 2024 ఎన్నికలలో డోన్ సీటు కోట్ల కుటుంబమైన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ చీఫ్ నారా చంద్రబాబు నాయుడు కేటాయించారు. అయినను కేఈ ప్రభాకర్ తనకు జిల్లాలో ఏదో ఒక చోట ఎమ్మెల్యే లేక ఎంపీ సీటు తప్పకుండా వస్తుందని భావిస్తూ వచ్చారు. కానీ ఎటువంటి సీటు కేటాయించకపోవడంతో కేఈ ప్రభాకర్ వైసీపీ వైపు చూస్తున్నట్లుగా ప్రచారం జోరందుకుంది. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే కర్నూలు ఎంపీ సీటు కేటాయిస్తారా అన్న ప్రశ్న సైతం వినిపిస్తూ ఉంది. కేఈ ప్రభాకర్ బీసీ నేత, గౌడు బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత మరియు జిల్లాలో చాలా పట్టున్న నేతగా కేఈ ప్రభాకర్కు పేరుంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఏదో ఒక స్థానం కేటాయిస్తారని టీడీపీ శ్రేణులతో కలిసి కేఈ ప్రభాకర్ పనిచేస్తూ వచ్చారు. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో సైతం కేఈ ప్రభాకర్ పాల్గొన్నారు. సీటు రాకపోవడంతో ఈ దఫలో కేఈ ప్రభాకర్ తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? డోన్ నియోజకవర్గంలో గౌడు సామాజిక వర్గం అధికంగా ఉన్నారు. ఆ వర్గంలో ఎక్కువ మంది టీడీపీలో కొనసాగుతున్నారు. గౌడు వర్గం నేతలు ఎక్కువ మంది కేఈ ప్రభాకర్ కు అత్యంత సన్నిహితులుగా ఉన్నారన్న ఆ వర్గంలో ప్రచారం ఉంది. కేఈ ప్రభాకర్ వైసీపీలో చేరితే తన వర్గాన్ని అంతా వైఎస్ఆర్సీపీకి మద్దతుగా కూడగడతారని, దీంతో తెలుగుదేశం పార్టీకి కాస్త కష్టంగానే మారుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇప్పటికే వైసీపీ ఆకర్ష్ మొదలుపెట్టి తెలుగుదేశం పార్టీలో నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చాలా మందిని చేర్చుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీలోని సీనియర్ నాయకులు టీడీపీని వీడి వైసీపీలోకి వస్తారంటే ఎలక్షన్ కాలం కాబట్టి ఆహ్వానించి చేర్చుకుంటారని వైసీపీ క్యాడర్ సైతం భావిస్తూ ఉంది. కేఈ ప్రభాకర్ పార్టీ మారతారని ప్రచారం జరుగుతూ ఉండగా దీనిపై ఇప్పటి వరకు కేఈ ప్రభాకర్ బహిరంగంగా ఎలాంటి ప్రస్తావన చేయలేదు. నిజానికి కేఈ కుటుంబం తెలుగుదేశం పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. రానున్న ఎన్నికలలో కేఈ ప్రభాకర్ అడుగులు ఎటువైపు పడతాయో చూడాల్సి ఉంది. కేఈ ప్రభాకర్ టీడీపీలోనే కొనసాగితే ఎన్నికల ప్రచారంలో అనగా 18వ తేదీ నుండి నామినేషన్లు మొదలైన తర్వాత విస్తృత ప్రచారంలో కేఈ ప్రభాకర్ పాల్గొంటారని టీడీపీ క్యాడర్ సైతం భావిస్తూ ఉంది. మరోవైపు నామినేషన్ల తర్వాత కేఈ ప్రభాకర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సైతం చేరే అవకాశాలు లేకపోలేదు.
మరి రానున్న రోజుల్లో కేఈ ప్రభాకర్ TDPలోనే కొనసాగుతారా లేక YSRCPలో తీర్థం పుచ్చుకుంటారా తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.